నెల్లూరు నగరపాలక సంస్థ సర్వసభ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ డిప్యూటీ మేయర్స్కు, కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు, అధికారులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నెల్లూరు నగర
బహుశా అంటే నాకంటే పెద్దవారు, వయసులో పెద్దవారు, అనుభవంలో పెద్దవారు, కార్పొరేషన్ వ్యవహారాలకు సంబంధించి కూడా మున్సిపల్ చట్టము, దానికి సంబంధించి నాకంటే పెద్దలు దాట్ల నరసింహారావు గారు ఉన్నారు, ఇతర సభ్యులందరూ ఉన్నారు. మాకు అజెండా వచ్చింది అధ్యక్ష. ఫస్ట్ అజెండాలో దాదాపు 111 అంశాలు, మొత్తం అంతా అజెండా అంతా రాటిఫికేషన్. నాకు తెలిసి నా అనుభవంలో నేను ఈ విధంగా అజెండా ఎప్పుడు చూడలా. మరి గౌరవ పెద్దలు నరసింహరావు సార్ గారు చూశారేమో నాకైతే తెలియదు, కానీ సార్ తర్వాత సార్ అంత కాకపోయినా సార్ తర్వాత అంత సీనియర్ని కౌన్సిల్లో దాదాపు 2005 నుంచి ఇప్పటి వరకు అనేక కౌన్సిల్ సమావేశాల్లో పాల్పంచుకున్నా, చర్చించుకున్నాం, ఆమోదించుకున్నాం, కొన్ని వాయిదా వేసుకున్నాం. సాధారణ మెయిన్ అజెండానే కాకుండా ఇచ్చినటువంటి సప్లిమెంటరీ అజెండా కూడా రాటిఫికేషన్. ఇక్కడ ఇంతమంది సభ్యులు ఉన్నాం, అనేక కష్ట నష్టాలకు కోర్చి ప్రజలకి దండాలు దశకాలు పెట్టుకొని మా మా ప్రాంతాల అభివృద్ధి జరగాల, కౌన్సిల్లో మేము భాగస్వామ్యం కావాలి. కార్పొరేటర్ అతను ఇది మేమందరం కూడా ఎన్నుకోబడినటువంటి వ్యక్తులం. మీ ద్వారా అధికారులకు అందరికీ తెలియజేస్తున్నాం, మేము నియమింపబడ్డ వ్యక్తులం కాదు, మేము ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తులం. అనేక కష్ట నష్టాలు కోర్చి ప్రజలకు దండాలు దశకాలు పెట్టుకొని మేమైతే ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయించగలుగుతామన్న ఒక ఆలోచన చేసి ప్రజలు మాకు ఓట్లేస్తే గెలిచి ఈ సభలో అడుగుపెట్టిన వ్యక్తులు. మాకంటూ అంటే మిగతా కార్పొరేటర్ల మనోభావాలు ఏందో నాకైతే తెలియదు, కానీ నాకు వ్యక్తిగత అభిప్రాయం ఒక సీనియర్ సభ్యుడిగా బహుశా మిగతా సభ్యులు కూడా ఇదే అనుకుంటున్నారేమో నాకైతే తెలియదు. ఇదైతే మంచి పద్ధతి కాదనేది.
నా యొక్క మీ ద్వారా అధికారులందరూ కూడా తెలియజేస్తున్నా, కనీసం కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసే ముందు చర్చించడం లేదా ఇంకేదన్నా మార్గాలు 100% రాటిఫికేషన్ అనేది బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే కాదు భారతదేశంలో ఎక్కడ ఈ విధంగా జరిగి ఉండదేమో. ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే. మనం ఏదన్నా చేసేటప్పుడు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి గౌరవ మంత్రి గారు, గౌరవ రూరల్ శాసనసభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు దృష్టిలో పెట్టుకొని మనం పనిచేయాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ అనేక అంశాలు ఇంతకంటే లోతుగా పోతే భావ్యం కాదేమో. మాకు ఎప్పుడో ఒకసారి అవకాశం పైపొచ్చి ఇప్పుడు.
నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేసి గౌరవనీయులైన నెల్లూరు మేయర్ స్రవంతి గారికి, కమిషనర్ నందన్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ సమావేశం నిర్వహణకు పూర్తి స్థాయిలో సహకరిస్తున్న మన రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారికి, రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, సహచర కార్పొరేటర్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ప్రధానంగా ఈ సర్వసభ్య సమావేశంలో మనం ఏదైతే అభివృద్ధి సంక్షేమం కోసం చర్చించుకుంటున్నామో వాటన్నిటినీ సహచర కార్పొరేటర్లు ఆమోదం తెలుపుతారని కోరుకుంటున్నాను. అలాగే వారి సమస్యల పట్ల నిరసనలు తెలిపిన పారిశుద్ధ్య కార్మికులకు మన ప్రభుత్వం అండగా నిలిచే వారి సమస్యల పరిష్కారానికి చొరవ చూపడం నిజంగా ఎంతో సంతోషించదగ్గ విషయం. మరీ ముఖ్యంగా కమిషనర్ గారికి ఒక విన్నపం తెలియజేసుకుంటున్నాను సార్. విధి నిర్వహణలో నిత్యం మీరు బిజీ బిజీగా ఉంటారు కాబట్టి అలాంటి సమయంలో ప్రజాప్రతినిధులైన మేము మమ్మల్ని కూడా కాస్త గుర్తించి మాతో పాటు సహచర కార్పొరేటర్లు వారి వారి డివిజన్లో ఏమైనా సమస్యలు మీ దృష్టికి తెస్తే వెంటనే వాటిని పరిష్కరించాలని అందరి తరపున నేను ప్రత్యేకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.